నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురువుగారు, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రావడానికి ఇంకొక త్రీ మంత్సే ఉంది కదా. సో ఈ త్రీ మంత్స్లో ఎవరి లైఫ్ ఎలా ఉండబోతుంది, దాని గురించి వివరించండి మీ మాటల్లో.
లైఫ్ అంటే బిహేవియర్, హార్డ్ వర్క్, టాలెంట్ తర్వాత అవకాశాలు తీసుకొచ్చేది మన మాట, మన బిహేవియర్.
బిహేవియర్
మీ టాలెంట్, మీ హార్డ్ వర్క్ కొంచెం ఇటు అటు ఉన్నా మీ సీనియర్స్ మిమ్మల్ని కాపాడేస్తారు, నడిపించేస్తారు.
నడుస్తుంది. అవును.
బిహేవియర్ ఇంపార్టెంట్, మాట ఇంపార్టెంట్. సో గురుగ్రహ కటాక్షం ఉందా లేదా?
ఓకే.
గురుగ్రహం కూడా సంచారం ఉంటుంది. గురుగ్రహం కూడా ఏమంటాడు, కొన్ని రాసుల వారికి ఈ టైంలో నేను హెల్ప్ చేస్తున్నాను, కొన్ని రాసుల వారికి ఈ టైంలో నేను నెగిటివ్లో ఉన్నాను, కొన్ని రాసుల వాళ్ళకి నార్మల్గా ఉంటుంది.
నెగిటివ్లో
సో గురుగ్రహం కూడా టైం అనేది కూడా ఒకటి ఉంటుంది కదా, ప్రతి మనిషికి ఒక్కొక్క అవకాశం ఇస్తాడు దేవుడు ఒక్కొక్క టైంలో, అప్పుడు వాడు దాన్ని వాడుకోవాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది.
అవును. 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 అవును.
సో ఇప్పుడు మనము చూసుకుంటే గురువు ఇప్పుడు వృషభంలో ఉన్నాడు. ఇప్పుడు గురువు వృషభంలో ఉన్నాడు కాబట్టి ఈ మూడు నెలలే కాదు, వచ్చే సంవత్సరం మే దాకా కూడా కొన్ని రాసులకి సపోర్ట్ చేస్తున్నాడు, కొన్ని రాసులకి యాంటీ ఉన్నాడు, కొన్ని రాసులకి మాదిరిగా ఉన్నాడు.
సంవత్సరం. ఓకే. ఓకే.
ఇప్పుడు గురువు నుంచి మనం చూసుకుంటే ఒకటి వృషభం, కన్యా, మకరం ఫుల్ సపోర్ట్ ఉంది వీళ్ళకి.
ఓకే.
వృషభం, కన్యా, మకరం ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి వీళ్ళు ఏ పని చేసినా నడుస్తుంది, సపోర్ట్ ఉంది.
కన్యా, మకరం నడుస్తుంది. ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే వ్యాపారం కావచ్చు, జాబ్ కావచ్చు, ఏ పెళ్లి సంబంధాలైనా కావచ్చు, ఒక కారు కొనడం కావచ్చు, ఏ శుభకార్యం ఏది చేయాలన్నా వాడికి సక్సెస్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే వాడి పట్ల ఇప్పుడు గురు దృష్టి ఉంది, మంచి గురువుది మంచి దృష్టి వాడు వాడి వైపు ఉంది. ఇది నేను జనరల్గా చెప్తున్నా.
ఓకే.
మరి మనిషి జీవితంలో పూర్తి జాతకం చూసి అది వేరు.
అవును.
ఇప్పుడు లగ్నం పాడైతే చాలా కష్టం అని మాట్లాడుకున్నాం కదా, జీవితమే డ్యామేజ్ అవుతుంది.
అవును. అవును.
ఇది జనరల్గా చెప్తున్నా నేను, ఎందుకంటే ఒక్కొక్క రాశిలో ముప్పై కోట్ల మంది ఉన్నారు.
ఓకే. అవును.
సో ఇప్పుడు వాళ్ళకి జనరల్గా నేను చెప్తుంది వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వీళ్ళకి చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
కన్యా, మకర.
ఏదైనా ట్రై చేయాలంటే ఇప్పుడు టైం ఉంది, ట్రై చేసుకోండి మే దాకా.
ఓకే.
మళ్ళీ అవకాశం మీకు ట్వెల్వ్ ఇయర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ ట్వెల్వ్ ఇయర్స్ దాకా మళ్ళీ రాదు, ఈ వచ్చే మే దాకానే ఉంది.
ఓ
ఏమైనా చేసుకోవాలంటే ఇప్పుడే. ప్లస్ ఆటోమేటిక్ గురువు కూడా మీ చేతిలో ఏదో పెడతాడు, మీరు ఏదో ఒకటి చేస్తారు.
ఓకే.
కానీ ఒక్క కండిషన్, పాజిటివ్గా ఆలోచించాలి.
ఓకే.
మీరు అతను హెల్ప్ చేస్తున్నా మీ చేతిలో మంచి ఇస్తున్నా, ఏచి నాకొద్దు అని ఇసిరేస్తే ఎట్లా?
మంచి.
పాజిటివ్గా ఉంటేనే అది వచ్చి మీ చేతిలో ల్యాండ్ అవుతుంది. లేదంటే అసలు మీరు దాని వైపు చూడరు, మీరు ఎటో చూస్తారో అది చూసి వెళ్ళిపోతుంది.
అవును. అవును.
సో పాజిటివ్గా ఉండండి.
హ్మ్.
ఈ మూడు రాసులలో టైంను వాడుకోవాలి. టైంకి కూడా మనిషి అవకాశాన్ని తీసుకొని ముందుకెళ్తే ఆ రిజల్ట్ వేరు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత అదృష్టం ఉన్న టైం, టైం is important.
హ్మ్.
ఎందుకంటే ప్రతి మనిషికి గురువు హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాడు కదా, కానీ అవకాశం వచ్చినప్పుడు వాడు తెలివితేటలు వాడి ఎంతో కొంతగా చేసుకుంటే చాలా బెటర్.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఓకే, తర్వాత ఇప్పుడు బాలేని రాసులు, ఆ రాసుల గురించి మాట్లాడదాం.
హ్మ్. ఓకే.
మేష రాశి, తులారాశి, ధనస్సు రాశి.
హ్మ్. తులారాశి.
బాలేదు అని చెప్పట్లే, అవకాశాలు రావు, తక్కువ రావు, అంతగా గొప్ప అవకాశాలు రావు.
హ్మ్. తక్కువ. హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న చిన్న అవకాశాలు వస్తే చిన్న చిన్న ఎదుగు ఉంటుంది.
ఓకే. హ్మ్.
మీకు ఎంత పాజిటివ్ బిహేవియర్ ఉన్నా కూడా కొంచెం అవకాశాలు చాలా తక్కువ లో.
హ్మ్. తక్కువ అవకాశాలు చాలా తక్కువ. లో. హ్మ్.
నిజమే, టైం టైం అనేది కూడా ఒకటి ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అందరికీ టైం ఎలా వస్తుంది?
అవును.
ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్కటి ఉంటుంది, ups and downs ఉంటాయి.
అవును. అవును. Ups and downs ఉంటుంది. అవును.
సో ఇప్పుడు కొద్దిగా ఈ మేష రాశి, తులారాశి, ధనస్సు రాశి వీళ్ళు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
కొంచెం ఎంతో కొంత చేసుకోవాలి కదా.
హ్మ్.
సో గురువుకి సంబంధించిన బెస్ట్ సాయిబాబా గుడికి వెళ్తే అక్కడే దత్తాత్రేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతి గురువారం వెళ్ళి ఏదో పంచిపెట్టండి ప్రసాదం, లేకపోతే కొంతసేపు కూర్చోండి, కొంతసేపు ఆరాధన చేయండి, ఒక కనీసం మూడు నిమిషాలైనా కూర్చోండి.
హ్మ్. ఓకే. ఓకే.
గురువు నంబర్ మూడు కాబట్టి అక్కడికి వెళ్ళి సాయిబాబా టెంపుల్లో కనీసం మూడు నిమిషాలు కూర్చోండి, లేకపోతే ఒక మూడు అరటిపండ్లు దానం చేయండి, లేకపోతే ఒక త్రీ కేజీ స్వీట్ ఏదో త్రీకి సంబంధించింది.
హ్మ్. Okay.
And most important yellow colour ఎక్కువ ధరించండి, గురువు అంటే ఎల్లో.
ఓకే. ఓకే.
తర్వాత వీళ్ళు పెద్దగా ఆశలు పెట్టుకొని మళ్ళీ దాన్ని చంపుకోవద్దు, ముందు అర్థం చేసుకోండి ఇది సిచ్యువేషన్.
హ్మ్. హ్మ్. అదే. అవును.
మే దాటి నుండి మళ్ళీ మొత్తం మారిపోతుంది అందరికీ, సీన్ మొత్తం రివర్స్ అయిపోతుంది.
ఓకే.
అప్పుడు మళ్ళీ స్టోరీ వేరు, అప్పుడు మళ్ళీ అప్పుడు చూద్దాం ఎవరు కలిసి వస్తుందో ఎవరు కలిసి రాదో.
ఓకే. ఓకే. హ్మ్. ఎవరు కలిసి రాదు. okay.
Next year ఉగాదికి మాట్లాడదాం అది.
ఓకే.
ఇప్పుడు ఈ ఉగాది దాకైతే ఇది.
ఓకే.
తర్వాత మిగిలిపోయిన రాశులు, ఇప్పుడు ఈ రాశులు కాకుండా నేను ఏ ఏ రాశులు అయితే చెప్పలేదో ఆ రాశులన్నీ ఒక మాదిరిగానే ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
అంటే మాదిరిగా అవకాశాలు ఉంటాయి, ఒక మాదిరిగా ఉంటే ఒక మాదిరిగా ఉండవు, అలా మీడియం, అలా మెల్లిగా స్లోగా బండి నడుస్తూ ఉంటుంది.
మీడియం రేంజ్ ఉండకపోవచ్చు. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు కూడా same as it is Dattatreya Swami, Raghavendra Swami, Dakshinamurthy, Saibaba అనుగ్రహం తీసుకోండి, గుడికి వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మూడు నెలలు బాగుంటుంది అనే కండిషన్, ఉగాది దాకా కండిషను మనం ఎప్పుడు వన్ ఇయర్ టార్గెట్ పెట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఏంటి అని చూసుకోవాలి.
అంతే.
ఇవాళ మనం పాజిటివ్గా ఉన్నామా లేమా, ఈ వారం పాజిటివ్గా ఉన్నామా, ఈ నెల పాజిటివ్ ఉన్నామా, ఈ వచ్చే మూడు నెలలు పాజిటివ్ ఉన్నామా, ఈ వచ్చే ఉగాది వరకు పాజిటివ్ ఉన్నామా.
లేము. హ్మ్.
ఎందుకంటే ఒకవేళ ఒక నెగిటివ్ ఈవెంట్ రావాలన్నా కూడా అది కూడా వెళ్ళిపోతుంది నిన్ను వదిలేసి.
అవును.
వీడికి ఎంత ఎంత పవర్ ఉంది, ఇంత ఆరా ఉంది ఏంటి వీడికి, అసలు ఏం ఆరా ఉంది అసలు, ఎవడు దగ్గర కూడా రాలేడు, దిష్టి కూడా తగలదు.
అవును. ఆ! అవును.
సో ఎవరికైతే జనరల్గా దిష్టి తగులుతుందో వాళ్ళు సాయిబాబా లాకెట్ వేసుకోండి, కొంచెం ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది కదా.
పాజిటివ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అవును.
ఇప్పుడు నా మైండ్లో ఎవరైనా ఏం లేదు, పాజిటివ్ లేదు, లేదు నెగిటివ్ లేదు, ఎవరైనా వచ్చి నెగిటివ్ థాట్ వేద్దామన్నా కూడా నా దగ్గర సాయిబాబా ఒక లాకెట్టు, ఒక దత్తాత్రేయ స్వామి తాడి ఏదైనా ఉంటే, తాళి కానీ ఏదైనా ఉంటే ఒక ప్రొటెక్షన్ నాకు.
హ్మ్. హ్మ్.
వాడు రాడు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆ ఎనర్జీ వాడు రానివ్వదు, దూరం తీసుకెళ్ళిపోతుంది.
ఓకే. హ్మ్.
సో ఈ గురుగ్రహం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎప్పుడు గురు చరిత్ర పుస్తకం ఎప్పుడైనా కుదిరితే రోజుకో పేజ్ చదవాలి.
హ్మ్. ఓకే.
లేదంటే ఎల్లో కలర్ తాళి కట్టుకోండి, నేను చెప్పినట్టు లాకెట్ వేసుకోండి, ఎల్లో క్లోత్స్ వేసుకోండి, ఎల్లో కర్చీఫ్ పెట్టుకోండి, ఏదైనా ఎల్లో కలర్ ఎల్లోవి ధరించండి అంట.
హ్మ్. హ్మ్. కర్చీఫ్ పెట్టుకోండి. యెల్లో ధరించండి ఏదైనా. ఓకే.
తర్వాత మన గురువులు, ఇప్పుడు మీకు యాంకరింగ్ నేర్పించిన గురువు, మీకు యాక్టింగ్ నేర్పించిన గురువు, మీకు స్కూల్లో science, physics, maths, Telugu teacher, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి.
హ్మ్. యాక్టింగ్ నేర్పించు గురువు. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే గురువు చాలా ఇంప్రూవ్ అవుతాడు.
ఓకే.
బ్లెస్సింగ్స్ తీసుకుంటే చాలా పవర్ఫుల్ అది.
హ్మ్.
ఒక మంత్రము, జపము, దానము, హోమము ఇవన్నిటికంటే బ్లెస్సింగ్ ఇంపార్టెంట్.
హోమం కంటే బ్లెస్సింగ్స్ ఇంపార్టెంట్. హ్మ్.
జీవితం ఎక్కడా లేదు, మన బిహేవియరు ఎదుటి మనిషి పట్లనే ఉంది, అవన్నీ సెకండరీ తర్వాత.
హ్మ్. అవును.
ఇప్పుడు గుడికి వెళ్తామండి గురువారం, మూడు నిమిషాలు ఉండి వచ్చేస్తాము, అంతే అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా టైం అంటే హ్యూమన్ ఇంటరాక్షన్ ఉంటుంది కదా.
హ్మ్.
మన గురువుల దగ్గర, మన స్కూల్ టీచర్స్, సోషల్ టీచర్ దగ్గరికి వెళ్ళి, సైన్స్ టీచర్ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవాలి, బ్లెస్సింగ్స్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
So this is the point basic.
Okay.
తర్వాత మీకు జీవితంలో ప్రతి రోజు లేకపోతే ఎవరో ఒకరు ఒక యూట్యూబ్లో కూడా ఒక మనిషి ఒక మాట చెప్తే ఒకటి మీ మైండ్కి ఎక్కింది అనుకోండి, అతను కూడా మీ గురువునే.
హ్మ్. హ్మ్. అవును.
ఒక సబ్జెక్ట్ మీకు తెలియదు, దాని గురించి తెలుసుకున్నారు, అతను కూడా గురువునే.
అవును. గురువే. హ్మ్.
సో మనం గురువులకి ఎప్పుడు గ్రాటిట్యూడ్ ఇవ్వాలి, అది బేసిక్గా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
మన వల్ల ఎలా అంటే వాడు వచ్చాడు, వాడితో పని అయిపోయింది,
హ్మ్.
నెక్స్ట్ ఎవడు తీసుకుంటారు, కానీ వాడు ఎవడో హెల్ప్ చేసే వాడి పట్ల గ్రాటిట్యూడ్ చూపించాలని లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
తీసుకున్నప్పుడు కొంచెం వినయం, కొంచెం గ్రాటిట్యూడ్ ఉండాలి.
గ్రాటిట్యూడ్. హ్మ్.
గ్రాటిట్యూడ్ లేకపోతే ఆపర్చునిటీస్ రావు. కలియుగంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే జనాలు కమర్షియల్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ జనాలకి సాఫ్ట్వేర్ జాబ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఇల్లు కొనుక్కొని ఈఎంఐలు కడుతున్నారు, అయినా విపరీతమైన బెంగ ఉంది, టెన్షన్, స్ట్రెస్.
జాబులున్నాయి. అవును. అవును.
ఎందుకంటే గ్రాటిట్యూడ్ లేదు, ఎక్కడ లేదు.
అవును. నిజం.
ఎక్కడ డబ్బులు వచ్చాయి, ప్రమోషన్ వచ్చింది, అక్కడికి వెళ్ళిపోదాం, వీడిని వదిలేద్దాం, ఇప్పుడు మనకి వీడితో పని లేదు, ఛీ నీతో ఏంద్రా పో, వాడు ఫోన్ కూడా ఎత్తారు.
అవును. అవును. ఎగ్జాక్ట్‌లీ.
ఒక టైంలో వాడు హెల్ప్ చేసి ఉంటాడు, నేర్పించాడు.
హెల్ప్ చేశారు. హ్మ్.
ఇప్పుడు నాకెందుకు వాడతావు, వేరేవాడు దొరికాడు కదా, వీడే ముంచుతాడు నేను రేపు.
హ్మ్. నాకెందుకు. హ్మ్. హ్మ్. అవును.
అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఇదంతా మో చెప్పాలంటే ఇదంతా ఒక బూటకం.
హ్మ్. హ్మ్.
మీరు పాజిటివ్గా ఉండి ముందుకెళ్ళిపోండి, మీకు అంతా మంచి జరుగుతుంది.
హ్మ్. మంచే జరుగుతుంది.
ఏ రాశి అయినా ఉండనివ్వండి, be positive and go ahead, everything will be.
హ్మ్. కానీ ఈ డేస్‌లో పాజిటివ్‌గా ఉంటే డేస్ అసలు చాలా ఇదిగా ఉంది. అంటే ఇన్ the sense మనం మంచే అనుకోని ఎళ్ళిపోతుంటాం. కానీ నెగెటివ్ ఎదురవుతుంది. దెబ్బలు ఎదురవుతున్నాయి. ఎన్నో ఎదురవుతున్నాయి. దాని గురించి ఏం చెప్తారు?
ఒకటండి, మీకు నెగిటివ్ వచ్చిందంటే మీ కర్మ అది.
హ్మ్.
మీరు ఎక్కడో నెగిటివ్ చేశారు పూర్వజన్మలో, ఇప్పుడు నెగిటివ్ జరుగుతుంది.
ఓకే. ఓకే.
మీరు మీ శత్రువుని అది మీరు యాక్సెప్ట్ చేయండి. మీకు నెగిటివ్ జరిగిందంటే దాన్ని యాక్సెప్ట్ చేయండి.
హ్మ్.
తర్వాత మీ శత్రువుని కూడా మారాలి అని కోరుకోండి.
ఓకే.
వాడిని ఏం హేట్ చేయొద్దు, హేట్ చేయొద్దు, వాడు మారాలి అని కోరుకోండి.
హ్మ్. మనం హేట్ చేయొద్దు. హ్మ్.
సరే మీకు ఈవెంట్ జరిగింది, వాడిని క్షమించేయండి.
ఓకే. హ్మ్.
క్షమించేసి వదిలేస్తే వాడు గొప్పోడు, వాడు దేవుడు.
హ్మ్.
వాడిదే మైండ్లో పెట్టుకుంటే ఆ నెగిటివిటీ స్టార్ట్ అయ్యి మన గృహ మన గురుగ్రహం పవర్ వీక్ అయిపోతుంది.
స్టార్ట్ అయ్యి మన్ అవును.
ఎవరిని హేట్ చేయొద్దు, ఎవరిని ఒక మాట అనొద్దు, మీ పని మీరు చేసుకుంటూ పోవండి అంతే.
హ్మ్. హ్మ్.
వాడి టైం వచ్చినప్పుడు వాడే పడతాడు, అది మీకు కనపడదు, మీకు తెలియని వాడు దేవుడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ చెక్ చేస్తాడు, నువ్వు వాళ్ళు నెగిటివ్ ఉన్నావా పాజిటివ్ ఉన్నావా.
హ్మ్.
Be positive and go ahead, that's it.
చాలా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసినందుకు thank you so much.